హాయ్ అండి, నమస్తే. మీ అన్నపూర్ణ. ఈరోజు మనము మిలిమిక్కరు మెంతం కూర గుడ్డు కాంబినేషన్ తోటి కర్రీ చేసుకుందామండి. చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చేసి చూపిస్తాను. గుడ్లు పెట్టేసుకొని మిల్లిమిక్కర్ వేడి నీళ్ళల్లో వేసుకొని పిండి వేసుకుందామండి. మీ మిల్లిమిక్కర్లు మొత్తము వేడి నీళ్ళు వేసుకొని శుభ్రంగా ఇట్లా కాసేపు నానబెట్టి పిండేసానండి. నీట్గా ఇలా చేసేసాను. ఇప్పుడు మనం కర్రీ చేసుకుందాం. స్టవ్ మీద ఒక బాండి పెట్టానండి. నేను ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం లేకపోతే మామూలు నూనెతోటైనా ఫ్రై చేసుకోవచ్చండి. మిరిమిక్కలు కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్నాము. ఇది నెయ్యి వేడైపోయింది కదా, ఇప్పుడు మినిమిక్కర వేసేసుకున్నాము. నేను చెప్పాను కదండి, ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం లేకపోతే నూనెతో కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను నెయ్యితో ఫ్రై చేస్తున్నాను, కమ్మన వాసన వస్తుంది కర్రీ అని. ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోండి, పచ్చి వాసన పోయేటట్టుగా. కొంచెం పచ్చి వాసన లేకుండా ఉంటుంది కర్రీలోకి. ఇట్లా ఫ్రై చేసుకుంటే కమ్మగా ఉంటుంది. ఇదిగోండి, ఫ్రై అయిపోయింది కదా లైట్గా, ఇది సరిపోతుందండి. ఇట్లా ఫ్రై చేసుకుంటే చాలు, మనకి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తీసేస్తున్నాను. ఇంకా ఇదిగోండి, నేను స్టవ్ మీద బాండి పెట్టేసుకొని ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసి పెట్టేసానండి. ఇప్పుడు కొంచెం అంత జీలకర్ర, తర్వాత మనం ఉల్లిపాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు ఒక 3 ఉల్లిపాయలు దాకా వేసుకున్నానండి నేను. పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 3 ఉల్లిపాయలు. కొంచెం లైట్గా మెత్తబడిందాక ఫ్రై చేసుకున్నాము. ఇదిగోండి, మనకు ఉల్లిపాయలు కొన్ని వేగిపోయినాయి కదా, కొంచెం కలర్ కొద్దిగా మారితే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం పేస్ట్ చేసుకుందాము. అల్లం పేస్ట్ కూడా మంచిగా ఫ్రై చేసుకుందాము. అట్లానే పసుపు వేసేసుకున్నామండి. పసుపు ఒక స్పూను, కొంచెం అంతా కరివేపాకు వేసేసుకున్నాం. ఇప్పుడు ఒక 3 టమాటాలు వేసుకుంటున్నానండి నేను. ఒక మూడు మూడు టమాటాలు, ఎక్కువేం కాదు, ఒక 3 టమాటాలు తీసుకున్నాను. ఈ టమాటాల పైన సాల్ట్ వేసేసుకున్నాము. కర్రీకి సరిపోయినంత సాల్ట్ వేసేస్తున్నాను నేను. ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసేసుకుంటున్నాను. సాల్ట్ వేసేసుకొని మంట మీడియంలో పెట్టుకొని టమాటాలు మెత్తగా మగ్గించేసుకుందాము.
ఒకసారి చూసుకుందామండి. టమాటా కూడా మెత్తగా అయిపోయింది కదా. మంట మీడియంలో పెట్టి ఉడికించుకుంటే టమాటా తొందరగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు మెంతిం కూర వేసుకుందాం. ఎప్పుడైనా సరే తాలింపులో మెంతిం కూర వేస్తే కూర చేదు వస్తుందండి. ఎప్పుడైనా తాలింపులో వేయొద్దు అసలు. నూనెలో ఫ్రై చేస్తే మెంతిం కూరలో నుంచి కొంచెం సిరి చేదు అనిపిస్తుంది కర్రీ వండుకుంటే. ఇట్లా మనం ఏ కూర మీద వేసి వండుకునేటప్పుడు ఇట్లా కూరగాయల మీద వేసి వండుకోవచ్చు. అందుకే ఇప్పుడు నేను టమాటాలు మగ్గిన తర్వాత మెంతం కూర వేసాను. మెంతం కూర తొందరగా మగ్గిపోతుంది, ఎక్కువసేపు పట్టదు అసలు. ఒక 2 నిమిషాల్లో మగ్గిపోతుంది మెంతం కూర. మళ్ళీ మూత పెట్టి మీడియం మంటలోనే మగ్గిచ్చేసుకుందాం. ఒకసారి చూసుకుందామండి. చూస్తారు కదా, మెంతి కూర కూడా మెత్తగా మగ్గిపోయింది. 2 నిమిషాల్లో ఉడికిపోతుందండి మెంతి కూర, తొందరగా అయిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లోకి కారం వేసుకుందాం. నేను 2 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం వేసానండి నేను ఇప్పుడు. ఇవ్వండి, కలిపేసుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు, ఒక కప్పు పెరుగేస్తున్నాను. మంట మీడియంలో పెట్టేసుకొని ఈ మసాలాలన్నీ కొంచెం బాగా ఉడకనిద్దామండి. ఒక నిమిషం ఉడికించుకుందాం మూత పెట్టేసుకొని. చూసుకుందామండి. చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇప్పుడు మనము కొంచెం వాటర్ వేసేసుకుందాము. ఒక కప్పు వాటర్ వరకు వేసుకుందాము. ఎక్కువ ఏం వేసుకోవద్దండి, ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ పైకి వచ్చే వరకు మసాలాలు ఫ్రై చేసుకోవాలండి. అయిపోయిన తర్వాత ఒక్క కప్పు వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది మనకి. కొంచెం బాయిల్ అవనిద్దాం అండి. చూస్తారు కదా, మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఈ టైంలో మనము మిల్మిక్కర్ వేసేసుకుందామండి. ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా, ఆ మిల్మిక్కర్లను వేసేసుకుందాము. ఇట్లా కలిపేసేసుకొని మనం ఎగ్స్ వేసుకుందామని చెప్పాను కదండి. ఇదిగోండి, ఎగ్స్ వేస్తున్నాను నేను. ఎగ్స్ మాత్రం ఘాట్లు పెట్టానండి, మీరు కూడా ఘాట్లు పెట్టేసుకోండి. మంచి ఉప్పు కారం అంత బాగా ఎగ్స్ పడుతుంది. మీ ఇష్టం అండి, మీరు ఎన్ని గుడ్లైనా వేసుకోవచ్చు. నేనైతే 4 వేస్తున్నాను.
ఇప్పుడు ఒక 4 పచ్చిమిరపకాయలండి ముక్కలు కట్ చేసి వేసేస్తున్నాను. కొంచెం అంతా కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసి దగ్గర ఉడికిచ్చేసుకుందాము. మూత పెట్టేసుకుందాం. ఒకసారి చూసుకుందామండి. చూసారు కదా, దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు ఒక్క స్పూను చికెన్ మసాలా అండి. ఇంకొక 2 నిమిషాలు పెట్టుకొని ఆపేసుకోవచ్చు. చూసారు కదా, చాలా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు పెట్టుకొని ఆపేసుకుందామండి. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది, చూసారు కదా. ఇవన్నీ 2 నిమిషాలు అయిపోయింది కదా చికెన్ మసాలా వేసుకొని. చూసారు కదండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇప్పుడు కర్రీ అయిపోయిందండి, చాలా దగ్గరికి అయిపోయింది, చాలా బాగుంటుంది. ఇంకా ఆపేస్తున్నాను నేను. ఇవ్వండి, అయిపోయిందండి మన మెంతి కూర మీల్ మేకర్ గుడ్డు కర్రీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. రైస్లోకి, చపాతీకి కూడా, పులకాలోకి, పూరీలో కూడా చాలా బాగుంటుంది. పరోటాలోకి అయితే ఇంకా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఒకసారి మీరు ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మన రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.